ఇప్పుడు ఒక విషయం చెప్పాలి అన్న గురించి లోకేషన్ను కలిసి అన్న ఇలా మనం ఒక సైనిక్ స్కూల్ పెడుతున్నాము దానికి నువ్వు రావాలి వస్తే బాగుంటుంది ఓపెన్ చేయాలి అని అంటే అన్న అన్నమాట ఇదేష్ నువ్వు అడగాల ఏంటి నేను వస్తాను నేను తప్పకుండా వచ్చి నేను ఓపెన్ చేస్తాను స్కూలు ఇట్లాంటిది ఏమన్నా భవిష్యత్తు పిల్లల భవిష్యత్తు గురించి ఏమన్నా ఆలోచించాలంటే చెప్పు నేను ఎల్లప్పుడు నేను తోడుంటానని చెప్తూ ఈరోజు వచ్చినందుకు లోకేష్ అన్న థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అండ్ నవ్ ఐ వుడ్ ఎక్స్పెక్ట్ యూ టు సేఫ్ యూ వర్డ్స్ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ వేదిక ముందున్న స్టూడెంట్స్ తల్లిదండ్రులు ప్రజలు అందరికీ నా నమస్కారాలు ఈరోజు మన ఇక్కడ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక సైనిక్ స్కూల్ స్థాపించడం అనేది మన ఇంకొల్లు మండలంలో చాలా గర్వంగా ఉంది అది ఇక్కడ నాన్న పేరుతో పెట్టడం అది లొకేషన్ ఓపెన్ చేయటం ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సైనిక్ స్కూల్ అనేది నైన్టీన్ సిక్స్టీ వన్లో ఫస్ట్ స్టార్ట్ అయింది అప్పుడు మన డిఫెన్స్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో అప్పుడు ఆలోచించి స్టార్ట్ చేయటం అనేది జరిగింది ఏ క్యాస్ట్కి క్లాస్కి దేనికి సంబంధం లేకుండా పిల్లవాడు పైన ఆఫీసర్ ర్యాంక్లో ఉండాలని ఆయన ఆ రోజు ఆలోచించి దేశభక్తి ప్రతి ఒక్కరిలో ఉండాలని చెప్పేసి ఆయన ఆ రోజు స్టార్ట్ చేయడం అనేది జరిగింది అది మనం ఇన్ని సంవత్సరాలుగా చూసుకుంటే ఒక అరవై సైనిక స్కూళ్ళు దేశం మొత్తంలో ఒక అరవై సైనిక స్కూళ్ళు ఉన్నాయి దాంట్లో ఇప్పుడు మనం ఒకటి అవబోతున్నాం మన ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటివరకు రెండే రెండు ఉన్నాయి మనం ఇప్పుడు నెక్స్ట్ అవ్వబోతున్నాం ఈ ప్రాంతంలో ఉన్న స్టూడెంట్స్ మన సైనిక్ స్కూల్లో చదువుకుని రేపు అక్కడికి వెళ్ళి ఆఫీసర్ లెవెల్లో ఏది మామూలుగా నేవీ ఎయిర్ ఫోర్స్ ఆర్మీ మిలిటరీ సోల్జర్స్గా ఎంట్రీ కాకుండా అది ఒకటే విధంగా కాకుండా డైరెక్ట్గా ఆఫీసర్ లెవెల్లో ఎంట్రీ అవ అవకాశం మన సైనిక స్కూల్ ద్వారా లభిస్తుంది సైనిక్ స్కూల్లో సిబిఎస్ఈ సిలబస్ మెయిన్ సిబిఎస్ఈ సిలబస్తో పాటు సైనిక్ విధానం అనేది నేర్పించడం అనేది జరుగుతుంది అంటే చిన్నప్పటి నుంచే పిల్లవాడి మైండ్ లో ఒక దేశభక్తి దేశం కోసం మనం పనిచేయాలి అనేది ఒకటి ఇన్స్టాల్ చేయడం అనేది జరుగుతుంది అది ప్రతి ఒక్క పిల్లవాడు అమ్మాయి అబ్బాయి అందరూ రేపు వెళ్ళి మన ప్రాంతం నుంచి వచ్చి అక్కడ ఆఫీసర్ లెవెల్లో ఉండి మన దేశానికి రక్షిస్తుంటే ఎంత గర్వంగా ఉంటుందో ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఇది తర్వాత అకాడమిక్స్ ప్రైమ్ ఫోకస్తో పాటు ఫిజికల్ ఫిట్నెస్ క్యారెక్టర్ డిసిప్లిన్ అనేది మెయిన్ కాన్సెప్ట్ ఈ సైనిక్ స్కూల్కి రేపు మనందరం కలిసి మన దేశానికి సేవ చేసే ఒక గొప్ప అవకాశం ఈరోజు దీనివల్ల వస్తుందని నమ్ముతూ నేను ఈరోజు సెలవు తీసుకుంటున్నాను ఇప్పుడు మన ప్రిన్సిపల్ గారు ఉన్నారు ప్రిన్సిపల్ గారు లాస్ట్ థర్టీ ఇయర్స్ సర్వీస్ దాంతో లాస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్గా సిబిఎస్ఈ స్కూల్కి ప్రిన్సిపల్ అదే కాకుండా మన సైనిక్ సొసైటీకి సైనిక్ సొసైటీకి ఆడిట్ టీం అనేది ఉంటుంది అది ప్రతి ఆరు నెలలు ప్రతి సైనిక్ స్కూల్కి వెళ్ళి ఆడిట్ చేస్తుంది అన్నీ కరెక్ట్గా ఉన్నాయా కరెక్ట్గా నేర్పిస్తున్నారా లేకపోతే మనకి ఇక్కడ ఉన్న ఏవైతే గ్రౌండ్ కానివ్వండి లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా కానివ్వండి లేకపోతే ప్రతి ఒక్కటి కరికులం అన్ని సరిగ్గా చేస్తున్నారా లేదా అనేది ఆడిట్ టీం ఒకటి ప్రతి సిక్స్ మంత్స్కి వచ్చింది దాంట్లో భాగం మన ప్రిన్సిపల్ గారు సో ఇటువంటి ఒక స్టాఫ్ ఇక్కడ పెట్టి రేపు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఒక మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇస్తామని ఈరోజు ఈ సభాముఖంగా తెలుపుతూ నేను ప్రిన్సిపల్ గారికి ఇస్తాను రెండు మాటలు చెప్తారు వెల్కమ్ టు ఎవ్రీవన్ Once again, Dr. D V R Sionic School. It is wonderful to see all of you here today. The opening of Dr. D V R Sionic School, this is a big day for us. As we begin our journey to provide great education and help shape the future leaders of our country. At our school, we all about being excellent, disciplined, and building strong character. We truly believe that every student has the able ability to secure the make a real difference in the world our amazing teachers and staff exceeded to create supportive environment where students can grow learn and do well we are committed to offering a best facilities new ways of teaching and a curriculum and gets our students ready for challenge of today's world about signing schools the indian government started signing schools in the year 2021-22 through the partnership between public and private schools. these schools, like ours, are all about helping our boys and girls develop strong character, leadership skills, and discipline. the main goals of sonic schools are to promote students for national defense academy, to balance office, officers' responsibilities and representations, to develop good citizens, to make quality education accessible. Signing schools also teach important values like a kindness, friendship, and a sense of belongings and a tolerance, which are so important in today's world. Our special features, Dr. DR Sinus School having special appearance here, a greenfield 8.20 acres campus, eco-friendly atmosphere here, perfect for learning and growth. 6.26 acres playground sports and facilities including swimming pool horse riding rifle shooting and archery 8500 sft build up area with four blocks spacious classrooms more than 650 sft classrooms with modern facilities well equipped labs and smart classes holistic education here we can develop that uh, unique application dr dvr rainy school contains that uh, a triangular application that is schooling, training, and coaching. We are offering here Army activities, NCC, NSS programs, co curricular, and curricular activities. We are following the CBSE curriculum and NCIT textbooks. We are offering the special coachings NDA and AISSEE AISSE coachings, IIT Jain coachings. The unique approach here one student one game compulsory every student participate in the games no exemption to that any student and special trainings in abacus and vedic mathematics also we are providing here we strive to pro provide a comprehensive education that for fosters academic excellence physical fitness and character development a big thanks to you we want to thank our management teachers staff and everyone who works too, so hard to make this school possible and a special thank you to all the parents and students believe us and joining here more than 100 admissions completed now let us work together to make dr dvr Saini school a shining example of excellence education something our country can be true proud of thank you let us start our journey. Now, I inviting our President, Dr. D.V.R. Saini School President, Dr. D.V.R., sir. Please, sir.